హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా అమౌంట్ జమ చేశారు, ఇక నెక్స్ట్ ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా అమౌంట్ జమ చేస్తారు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది రైతులు అడుగుతున్నారు, మాకు 4 ఎకరాలు ఉంది, ఎప్పుడు ఎప్పుడు జమ చేస్తారు, 5 ఎకరాలు ఎప్పుడున్నది, ఎప్పుడు జమ చేస్తారని. అయితే ఇప్పటివరకు చూసినట్లయితే మనకు రాష్ట్రం మొత్తం మీద 1 ఎకరం లోపు భూమి ఉన్న రైతులందరికైతే అమౌంట్ అయితే జమ చేశారు. అది మనకు నిన్నటి వరకు అయితే ఈ అమౌంట్ అయితే జమ అయింది. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, అమౌంట్ మీకు ఎందుకు పడలేదు అనేది, అది సాగు భూమా కాదా అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, కొందరు ఎడ్ల కొట్టాలు కావచ్చు, ఇంకేమన్నా కోళ్ళ ఫార్మ్స్ కావచ్చు, ఏదైనా ల్యాండ్ కింద కూడా రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది కదా, అటువంటి భూములకైతే పడలేవన్నమాట. ఓన్లీ సాగు భూమికి మాత్రమే జమ చేశారు. ఓకే, నిన్నటి వరకు 1 ఎకరం వరకు అయితే పడింది. మన వీడియో కింద కామెంట్స్ కూడా చూడొచ్చు, రైతులు మాకు పడ్డాయి మాకు పడ్డాయి అని అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. ఇక మనకు కొందరు మాకు పడలేదు అంటున్నారు, అంటే అది సాగు భూమా కాదా అనేది చెక్ చేసుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ ఎన్ని ఎకరాలకు జమ చేస్తారని చూసినట్లయితే 2 నుంచి 3 ఎకరాల లోపు ఉన్న రైతులకు నెక్స్ట్ అమౌంట్ అయితే జమ చేస్తారు. అది అమౌంట్ ఎప్పుడనేది క్లారిటీ లేదు, కానీ ఖచ్చితంగా జమ చేస్తారు అని చెప్పడం జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఓకే, ఇప్పటివరకు అయితే 1 ఎకరం వరకు జమ అయిందో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కనుక పడితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే కొంతమంది రైతులు పడలేదని ఇంకా అంటున్నారు, వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది. తప్పకుండా మీకు జమ అయితే జమ అయిందని కామెంట్ అయితే చేయండి. ఓకే.